పెద్ద పెద్ద పేరున్న హోటల్లోకి రెస్టారెంట్లలో తినడానికి వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. అక్కడ కిచెన్లు చూస్తే మీరు ముద్ద కూడా లోపల పెట్టలేరు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ బైపాస్ పై ఉన్న పలు హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. అధికారులు దాడులు నిర్వహించిన క్రమంలో కుళ్ళిపోయిన నిల్వ ఉంచిన మాంసం మరియు ఎక్స్పైరీ అయిన పాల ప్యాకెట్లు మరియు ఎక్స్పైరీ డేట్ సరిగ్గా లేబులింగ్ లేని ప్యాకెట్లను గుర్తించారు. రంగారెడ్డి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉదయ్ కిరణ్ తెలిపిన వివరాల ప్రకారం ఆహార పదార్థాలు మరియు కిచెన్ అపరిశుభ్రంగా ఉన్నాయని, అలా శుభ్రంగా లేని పలు హోటళ్లపైన కేసు నమోదు చేశామని తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు Uday Kiran, food safety officer, Rangareddy జిల్లా. ఈరోజు ఉదయం నుండి స్థానిక కన్స్యూమర్ ఫోరం గోపాల్ గారు వారితో నేను కూడా ఈ షాద్ నగర్లోని ప్రముఖ హోటళ్లలో శుభ్రత గురించి పర్యవేక్షణ జరుగుతుంది. ఈరోజు ఉదయం పల్లెగారు హోటల్స్లోని కిచెన్లో చెక్ చేయగా పూర్తిగా స్పాయిల్ అయిపోయిన నాన్ వెజ్ మటన్, చికెన్ ఫ్రిడ్జ్లో దొరకడం జరిగింది. అదంతా కూడా తీసి బయట పడేయడం జరిగింది. మరియు వారి మీద షెడ్యూల్ 4 కేసు చేయడం, నమోదు చేయడం జరిగినది. అలాగే ఈరోజు అంతా కూడా స్పెషల్ డ్రైవ్ కింద షాద్నగర్లోని హోటల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతున్నది. Thank you.
ఈ మధ్యలో క్యాన్సర్ అనే వ్యాధి చాలా స్పీడ్గా పెరుగుతుంది. కనుక ఈ వ్యాధి నివారించడానికి నూనె కానీ, తర్వాత శుభ్రత కానీ, వాడే నాన్ వెజ్ కానీ చాలా శుభ్రంగా పెట్టాలి. లేకుంటే యాక్ట్ ప్రకారంగా శిక్ష పడుతుంది. ఈ మధ్యలోనే షాద్నగర్లో సాయిబాబా హోటల్లో చూసాం కదా, 8 మంది మన కన్జ్యూమర్స్ చాలా సఫర్ అయ్యి హోటల్స్ తిన్న ఫుడ్ వల్ల చాలా నష్టం జరుగుతుంది. కనుక కన్జ్యూమర్స్ కూడా చాలా యాక్టివ్ కావాలి. హోటల్స్లో ప్రతి విషయంలో ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. వీలైతే వంట రూమ్లో కూడా చూస్తుండాలి. ఇది మన చైతన్యానికి మనం ముఖ్యంగా నేను కోరుతున్నాను. Thank you. My name is D Gopal Narayan, consumer forum department, Rangareddy, Hyderabad. ఈ మధ్యలో సాయిబాబా రెస్టారెంట్లో జరిగిన సంఘటన చూసి మా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు అందరూ ఆరోగ్య దృష్టిలో ప్రతి రెస్టారెంట్ చెకప్ చేయడం జరుగుతుంది. కనుక రెస్టారెంట్ వాళ్ళు కానీ హోటల్స్ కానీ చాలా శుభ్రత మెయింటైన్ చేయాలి. లేకుంటే కన్జ్యూమర్ యాక్ట్ 2019 ప్రకారంగా జైలు శిక్షణ ఉంటుంది. కనుక జాగ్రత్త పడి మీరు చాలా నీట్నెస్ మెయింటైన్ చేయాలని అన్ని ఓనర్స్కు, క్లీనర్స్కు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.